గౌరవ మున్సిపల్ చైర్పర్సన్ సోదరి శ్రీమతి పెరుమల్ల అన్నపూర్ణ గారు, కమిషనర్ శ్రీనివాస్ గారు, వైస్ చైర్మన్ పుట్ట కృష్ణమోహన్ కుమార్ గారు, కాంగ్రెస్ ఫ్లోర్ లీడర్ కక్కిరేణి శ్రీనివాస్ గారు, బీజేపీ ఫ్లోర్ లీడర్ మహాలక్ష్మి గారు, గౌరవ కౌన్సిలర్ సోదరిమణులు, సోదరులు, కోఆప్షన్ సభ్యులు, ఇతర అధికారులు, మీడియా మిత్రులందరికీ నా నమస్కారాలు. సంతోషం. సరే, సంతోషం అంటే దిగిపోతున్నాం కదా, అయిపోతుంది కదా సమయాన్ని బాధ కావచ్చు, కానీ ఐదు సంవత్సరాలు ఒక మంచి సమయంలో పట్టణ ప్రగతిలో పాల్గొనే అవకాశం లభించినందుకు మీరందరూ అదృష్టవంతులు. మీకు అందరికీ కూడా నేను అభినందనలు తెలియజేస్తా ఉన్నా. మీ పరిపాలనలో సూర్యాపేట పట్టణం అనేక విధాలుగా అభివృద్ధిలో ముందుకు పోయింది. బ్రహ్మాండంగా మీ అందరి నాయకత్వంలో సూర్యాపేట మున్సిపాలిటీలో మంచినీళ్ళ విషయంలో కావచ్చు, పారిశుధ్యం విషయంలో కావచ్చు, పార్కులు కావచ్చు, ఆట స్థలాలు కావచ్చు, శ్మశానాలు కావచ్చు, అదేవిధంగా ఇతర ఆహ్లాదకరమైన ప్రాంతాలు కావచ్చు, ట్యాంక్ బండ్ కావచ్చు, అదేవిధంగా ఓపెన్ జిమ్లు కావచ్చు, అన్ని రకాలుగా పట్టణానికి కావాల్సిన, పట్టణ పౌరులకు కావాల్సిన మౌలిక సదుపాయాలు అందించడంలో రాష్ట్రంలోనే ఒక మంచి పేరు తెచ్చుకునే పద్ధతుల్లో మీ పాలకవర్గం ప్రజలకు సేవలు అందించింది. దీంట్లో పార్టీలకు అతీతంగా అందరూ కూడా భాగస్వాములై ప్రతి సమావేశంలో కూడా మీ మీ ప్రాంతాలకు సంబంధించి, మీ మీ డివిజన్లకు సంబంధించి అనేక సమస్యల్ని కూడా లేవనెత్తి వాటిని పరిష్కారం తీసుకుపోయి ప్రజలు మిమ్మల్ని ఎన్నుకున్నందుకు వారు మీ మీద పెట్టుకున్న ఆశల్ని నెరవేర్చడంలో మీరు దాదాపుగా ఎనభై తొంభై శాతం కూడా విజయం సాధించడమే అని భావిస్తూ ఉన్నా. కానీ వాస్తవానికి అదృష్టం అందరికి కూడా రాదు. చాలా సందర్భాల్లో మనకు తెలుసు, రాష్ట్రంలో కావచ్చు, దేశంలో కావచ్చు, ప్రపంచంలో ఏ దేశంలో అయినా కావచ్చు, ఎన్నికల ముందు అనుకున్న అన్ని సమస్యల్ని పరిష్కరించడం అనేది ఇంపాసిబుల్. ఎవరితో కూడా కాలే ప్రపంచంలో, అమెరికాతో కూడా కాలే, ఇంకోతో కూడా కాలే, చైనాతో కూడా కాలేదు. సమస్యలు అన్నీ ఉంటూనే ఉంటాయి, కొత్తవి వస్తూనే ఉంటాయి. మానవ జీవితం రోజు పొద్దుగా లేవటం, పరిశుభ్రం చేసుకోవడం, శరీరాన్ని శుభ్రం చేసుకోవడం, తినడం, మళ్ళీ రాత్రి అయితే మళ్ళీ పడుకోవడం, లేవడం ఎంత సహజమో తప్పకుండా స్థానిక సంస్థల్లో సమస్యలు కూడా అట్లనే ఉంటాయి, అట్లనే వస్తుంటాయి. ప్రతినిత్యం కొత్త సమస్యలు కూడా వస్తూ ఉంటాయి. ప్రత్యేకించి పట్టణాలకి పట్టణాలు పెరుగుతుంటాయి కాబట్టి తప్పకుండా పట్టణ జనాభా పెరుగుతుంది కాబట్టి కొత్త సమస్యలు కూడా వస్తూనే ఉంటాయి. ఇవన్నీ కూడా సహజమైన ప్రక్రియ, మానవజాతి ఉన్నంతకాలం ఉండేవే ఉంటాయి. దాంట్లో మనం ఎంత మేరకు చేయగలిగినాం అనేది, మనం మన పని మనకు సంతృప్తి కలిగించిందా అనేది ప్రధానమైన అంశం మిగతా అన్నిటికంటే కూడా. కానీ ఈసారి తప్పకుండా మీరు అందరూ కూడా తొంభై శాతం పైగా మీరు అనుకున్న వాటిని అచీవ్ చేసిరని అని చెప్పి నేను అనుకుంటా ఉన్నా. అంత గొప్ప అవకాశం, ఆ అదృష్టం మీకే లభించిందని చెప్పి నేను భావిస్తా ఉన్నా ఈ మున్సిపాలిటీకి. దీంట్లో దీంట్లో ఇంకొక ప్రత్యేకత కూడా మన మున్సిపాలిటీకి ఉంది, అది సూర్యాపేట పట్టణానికి ఉంది. ఆ చైతన్యం మొదటి నుంచే కూడా భారతదేశంలో తెలంగాణకు భారతదేశంలో తెలంగాణకు గుర్తింపు తీసుకొచ్చింది తెలంగాణ సాయుధ పోరాటం. ఆ తెలంగాణ సాయుధ పోరాటానికి, ఆ చైతన్యానికి మూలం సూర్యాపేట ప్రాంతం, సూర్యాపేట తాలూకా, జనగామ తాలూకాలు ఎట్లనో అన్నాడు. సూర్యాపేట నుంచి ఆ చైతన్యం వచ్చింది. మొట్టమొదటిగా పాలకులపైన తిరుగుబాటు జెండా ఎగరేసిన వ్యాపార కుటుంబాలు ఉన్నాయి అంటే అది సూర్యాపేటలోనే. ఆనాడు వ్యాపార కమ్యూనిటీ అనేది తిరుగుబాటు చేసింది నిజాము వ్యతిరేకంగా, ఆ చైతన్యం ఇచ్చింది. గ్రంథాలయాల ఉద్యమంలో కూడా సూర్యాపేట ప్రథమ భాగస్వామ్యం తీసుకుంది. మళ్ళీ అదే పద్ధతుల్లో ఒక జనరల్ స్థానంలో ఒక దళిత మత మహిళకు అవకాశం ఇచ్చి సూర్యాపేట చైతన్యాన్ని చాటి చెప్పారు. మీరు మీ పాలకవర్గం మొత్తం కూడా ఐదు సంవత్సరాలు అవకాశం ఇచ్చి ఒక మంచి చైతన్యాన్ని చూపించిండ్రు. ఐదు సంవత్సరాలు కూడా వారికి అవకాశం ఇచ్చి వారి నాయకత్వంలో పార్టీలకు అతీతంగా పనిచేసి ఒక మంచి పాలకవర్గంగా పేరు తెచ్చుకున్నారు. తప్పకుండా సూర్యాపేటలో మనం ఏదైతే ఐదేళ్లలో మీ కాలంలో అభివృద్ధిని చూపించిండ్రో, ఇవాళ మీరు మీ సమయం అయిపోయినప్పటికి కూడా మీరు మీ మీ వార్డులలోనే ఉంటారు. తప్పకుండా అవి మీవి, మీ ఇల్లు, మీ ఇంటి చుట్టూ పరిసరాలే కాబట్టి అవి ఇప్పుడున్న పద్ధతుల్లోనే ఆ వాతావరణం కొనసాగే పద్ధతుల్లో అందరం కూడా కలిసి పనిచేయాలి. మున్సిపాలిటీకి అవార్డులు వచ్చినాయి అని అంటే అందరి భాగస్వామ్యం ఉంటేనే వస్తాయి. అధికారుల పాత్ర, ప్రజాప్రతినిధులుగా ఎక్కువగా మన పాత్ర, ప్రజల సహకారం అనేది ప్రధానమైంది. ప్రజల సహకారం మనం మంచుకున్నప్పుడే ప్రజల సహకారం కూడా మనకు లభిస్తుంది. ఆ రకంగా సూర్యాపేట పట్టణంలో ఇవాళనే కాదు, గత ఇరవై ఐదు ముప్పై సంవత్సరాలుగా కూడా సూర్యాపేట ఎన్నో అవార్డులు తీసుకొచ్చుకుంది మున్సిపల్ పాలకవర్గంగా. దానికి పట్టణ పట్టణ చైతన్యమే ప్రధానమైన కారణం. అంత చైతన్యవంతమైన పట్టణంలో మరొక అడుగు ముందుకేసి మనం ఒక మహిళకు మంచి అవకాశం ఇచ్చి, మాకు సూర్యాపేటలో మంచి వాళ్ళకి స్థానం ఉంటుంది, కులాలకు మతాలకు మేము ఎప్పుడు కూడా లొంగిపోము అని చెప్పి ఒక మంచి సందేశాన్ని కూడా ఇచ్చిండ్రు. మరి అదే పద్ధతుల్లో వారికి సహకారం ఇచ్చిండ్రు. అందరూ కూడా మంచి వాతావరణంలో సూర్యాపేట పట్టణాన్ని ముందుకు తీసుకుపోయినాం. శాంతి భద్రతల విషయంలో, పండుగల విషయంలో ఏ పండుగలైనా సరే కలిసి జరుపుకునే అలవాటు ఉంది మనకు. హిందువులు, ముస్లింలు, క్రిస్టియన్స్ అనే తేడా లేకుండా అన్ని పండుగలను ఒకరొకరు కలిసి ఎట్లయితే పంచుకుంటున్నామో, పార్టీలుగా కూడా మీరు మున్సిపాలిటీలో ఆ రకంగా కలిసి పనిచేసిండ్రు. దాని ఫలితమే సూర్యాపేట ఇవాళ ఒక మంచి పట్టణంగా వెలుగొందింది. ఇంకా ఉన్నాయి, ఇంకా చేయాల్సింది ఉంటుంది. తప్పకుండా ముందుకు ముందుకు పోతూనే ఉండాలి. మనం సద్దుల చెరువును ఎట్లయితే చేసుకున్నామో పుల్లాడి చెరువును కూడా అట్లే చేసుకోవాలనుకున్నాం. దానికి కూడా దాదాపు డెబ్బై శాతం పని పూర్తయింది, మిగతాది కూడా పూర్తి కావాల్సింది ఉంది. శాసనసభ్యుడిగా నేను ఇవాళ ప్రతిపక్షంలో ఉన్నా తప్పకుండా జిల్లా మంత్రి గారితో కావచ్చు, జిల్లా అధికారులతోని సమన్వయం చేసుకొని వారి సహకారం తీసుకొని దాన్ని కూడా పూర్తి చేయించడానికి ప్రయత్నం చేస్తా. ఇంకా మనం పుల్లారెడ్డి చెరువుతో పాటు నల్ల చెరువును కూడా చేయాలని అనుకున్నాం. సరే, కొన్ని సందర్భాల్లో అన్ని అవకాశాలు, అన్ని నిధులు వస్తాయి రావు. సరే, గతంలో నేను మంత్రిగా ఉండడం వల్ల అవకాశం వచ్చిండొచ్చు. అయినప్పటికీ కూడా ఉన్న పరిధిలోనైనా ప్రయత్నం చేద్దాం. అభివృద్ధిలో రాజకీయాలను పక్కన పెట్టి అందరం భాగస్వాములై గత ఐదు సంవత్సరాలు ఏ రకంగానైతే పనిచేసినామో మళ్ళీ ముందు కూడా మనం అదే పద్ధతుల్లో పనిచేయాలని, ఎక్కడికో పోవట్లేం మనం, ఈ పట్టణంలో ఉండేవాళ్ళం అందరం. తప్పకుండా అందరం కలిసి పట్టణాన్ని ఒక శాంతియుతమైన పద్ధతుల్లో ఒక మంచి ఆహ్లాదకరమైన పట్టణంగా చేయడానికి ఇంకా ఇంకా ఏం అవకాశాలు ఉన్నాయో, మన చేతిలో ఏముందో, మనం ఏం చేయగలుగుతామో.